Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సృష్టి ఫర్టిలిటీ సెంటర్ దీనికి సంబంధించినటువంటి కథనాలు మనం చూసాం, అప్డేట్ చూసాం. అలాగే దీనికి ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ చూస్తే డాక్టర్ నమ్రత అని చాలామంది అనుకుంటారు. ఎస్, డాక్టర్ నమ్రతగా ప్రసిద్ధి మాత్రం చెందారు. యాక్చువల్లీ ఆవిడ పేరు నీరజ రెడ్డి అనేది తెలుస్తోంది. అది లేకుండా మొన్న ఒక పత్రికలో కథనం కూడా వచ్చింది. సరే, అది పక్కన పెడితే ఈ సరోగసి పేరుతో పలువురిని మోసం చేశారు అనేటువంటి కేసుకు సంబంధించి రాజస్థాన్ దంపతులు ఏదైతే డిఎన్ఏ టెస్ట్కి డిఎన్ఏ రిపోర్ట్ అడిగారో రిపోర్ట్లు ఇవ్వకుండా తాత్సారం చేసి వాళ్ళని మోసం చేసినటువంటి కేసులో రిమాండ్ రిపోర్ట్లు చాలా సంచలనటువంటి విషయాలు వచ్చాయి. అలాగే దంపతులను మేము మోసం చేశామని ఆవిడ ఒప్పుకున్నట్టుగా పోలీసులు తెలియజేయడం జరిగింది. అలాగే విచారణలో తన తప్పుల్ని కూడా డాక్టర్ నీరజారెడ్డి ఉరఫ్ నమ్రత ఒప్పుకున్నట్టుగా పోలీసులు తెలియజేశారు. అలాగే రాజస్థాన్ సంబంధించినటువంటి సరోగసి ఆ కేసులో కూడా నమ్రత మోసం చేశారు అని చెప్పి చెప్పారు. అలాగే సమయం ఇస్తే తప్పు సరిదిద్దుతామని కూడా వాళ్ళతో చెప్పారు. అప్పట్లో సరిదిద్దకపోగా తాత్సారం చేసి ఇంకా లేట్ చేసేసరికి వాళ్ళు పెట్టారు. అలాగే తర్వాత బెదిరించారు, రాజస్థాన్ దంపతుల్ని కూడా బెదిరించారు. వాళ్ళ మాట వినకపోవడంతో తన కుమారుడితో కలిసి బెదిరించారు అన్నటువంటిది కూడా పోలీసులు వాస్తవాలు బయటపెట్టారు. అలాగే సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సరోగసి పేరుతో చాలా మోసాలు చేసింది. ఐవీఎఫ్ కోసం వచ్చే వాళ్ళని సరోగసి వైపు మళ్లించి డబ్బులు దోచుకున్నారు. ఐవీఎఫ్ చేయరు కానీ సరోగసి వైపు మళ్లించి డబ్బులు దోచుకున్నారు అనేది దర్యాప్తులో తెలిసింది. అలాగే కొంతమంది ఏఎన్ఎంలు ఆంధ్రప్రదేశ్కి కూడా పాకింది. కొంతమంది ఏఎన్ఎంల సహకారం తీసుకుని, అంటే మనం చెప్పాను చూసారా, చాలామంది గిరిజనులు కానీ పేదవాళ్ళు కానీ పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కుటుంబ అవసరాలను ఆసరాగా తీసుకొని వీళ్ళు మారుమూల గ్రామాల్లో అక్కడైతేనే చదువుకొని వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతేనే ఇదేంటో తెలియదు, డబ్బులు అప్పచెప్తే చాలు వాళ్ళు ఇలా ఇచ్చేస్తారు అనేటువంటి ఒక దందా నడుస్తుంది. అది కూడా ఒక దందా, అది కూడా నడుస్తుంది సీక్రెట్గా, ఎవరికి తెలియదు, బేసిక్గా ఎవరికి తెలియదు, డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళిపోతారు. కమల్ శ్రీధర్ గారు మనం చెప్పారు కదా చాలా మన పాడ్కాస్ట్లో విషయాలు. సో అలాగా అక్కడ ఏఎన్ఎంల సహకారం కూడా తీసుకొని కొంతమందిని ఈ సరోగసీకి ప్రిఫర్ చేశారు అన్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే Gandhi hospital anaesthesian doctor Sadanandam వీళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించారు, గవర్నమెంట్ డాక్టర్. తర్వాత ఐదు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చారు. అలాగే సరోగసి చేయకపోయినా సరే చేసినట్టు నమ్మించి పలువురు దంపతులు మోసం చేశారంటే చిన్నపిల్లల మిస్సింగ్ల కేసులు ఉంటాయి చూసారా, హాస్పిటల్స్ని ఎత్తుకుపోయి ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళని కూడా వీళ్ళు ఏమన్నా చేయించి మరి వేరే వాళ్ళకి అప్పగించేశారా అన్నటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇది సృష్టికి సంబంధించినటువంటి ప్రస్తుతానికి అప్డేట్స్. మరి ముందు ముందు ఇంకెన్ని బయటపడతాయనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.